ఫ్రెండ్స్, ఎన్ని రోజులు మనం క్లాసులు నేర్చుకున్నాము? థర్టీ డేస్ క్లాసులో ఆరు రకాల మోడల్స్ నేర్చుకున్నాము. ఆ ఆరు రకాలు ఈరోజు మీకు నేను బొమ్మ కేసి చూపిస్తాను. నార్మల్ అంటే అందరికీ తెలిసిందే, కానీ మిగతా డిజైన్స్ అనేవి మీకు తెలియాలి కదా. అవి బొమ్మకేసి మనకి ఎక్కడి నుంచి ఎక్కడ ఏమేమి వచ్చాయి, ఫిట్టింగ్ ఎలా ఉంది, ఏంటి దాని గురించి కొంచెం డిస్కషన్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి ఐదు రకాలు ఉన్నాయి. నేను వచ్చేసి ఒకటి బొమ్మకు వేశాను. ఇప్పుడు దీని ఫిట్టింగ్ గురించి నేను మీకు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నార్మల్, తర్వాతకి నార్మల్ ప్రిన్సెస్, తర్వాతకు వచ్చేసి మనం చేసింది ఏంటంటే బోట్ నెక్ ప్రిన్స్ కట్ దానికి పెట్టాము. తర్వాత వన్ డాట్ బ్లౌజు ఈ నెక్ అనమాట, I neck I neck పెట్టేశాము. తర్వాతకు వచ్చేసి కాలరు, తర్వాతకు వచ్చేసి రోజా గారి నెక్. ఇవి చాలా ముఖ్యమైనవి అనమాట. మనం నేర్చుకున్న పార్ట్స్లలో బ్లౌజ్లలో ఎక్కువగా ఏదైనా నడుస్తుంది ట్రెండీ అంటే ఇదేనండి. దీని తర్వాత కటోరీ ఉంటుంది. అవి కూడా చాలా ఉన్నాయి. అవి ఏంటి అంటే మన సొంతంగా మన యాప్ తీసి కొంచెం అమౌంట్కి మేము ఆ యాప్లో పెట్టామండి. కావాలి అనుకునే వాళ్ళు ఆ మిగతా వాటి కూడా చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ చూశారు, ఫిట్టింగ్ ఎలా ఉందో ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఒక బొమ్మకు వేసి చూపిస్తే ఇవి కుదిరాయా కుదరలేదా, అసలు ముందు స్ట్రక్చర్ ఎలా ఉంది, వెనక నెక్ ఎలా ఉంది, ఎక్కడ ముడతలు ఉన్నాయి ఎక్కడ లేవు అనేది మీకు నీట్గా అర్థమైపోతుంది. మనం నేర్చుకున్న పనికి ఇన్ని రోజులు మీరు న్యాయం చేశారా లేదా, నేను మీకు న్యాయం చేశామా లేదా అనేది ఇప్పుడు మనం కుట్టిన దాన్ని వేసి చూస్తే కానీ అర్థం కాదు. ఓకేనా? ఇవన్నీ కూడా నేను వేసి మీకు చక్కగా చూపిస్తాను. దీంట్లో నార్మల్ అయితే వేయనండి, ఎందుకంటే నార్మల్ బ్లౌజ్ గురించి అందరికీ తెలుసు. కానీ మిగతా మూడు ఐదు మోడల్స్ ఉన్నాయి చూడండి, అది వేస్తాను. ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుందండి. ఒక్కొక్కటి ఒక రెండు మూడు నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి దాని గురించి మనం బొమ్మకు వేయాలి, మళ్ళీ తీయాలి. మీ ముందుకు వచ్చేది పది నిమిషాలే, కానీ నాకు అవతల బ్యాక్గ్రౌండ్ పని చాలా ఉంటుంది. అందువల్లనే ఒకటి రెండు కొంచెం అటు ఇటుగా అయినా కూడా మీరు అడ్జస్ట్ కాండి. ఓకేనా? ఇక ఇప్పుడు నేను వచ్చేసి చూడండి, ఇగో ఇది వచ్చేసి బోట్ నెక్ ప్రిన్స్ కట్ అనమాట. చూడండి ముందు వచ్చేసి ఎంత బాగుందో మనకి. బోట్ నెక్ అంటే ఇలా రావాలి. నేనేం చేశానంటే కొంచెం యూ షేప్లో మెడకు అతుక్కునేటట్టుగా కరెక్ట్గా చేశాను. ఇక చూడండి ఫిట్టింగ్ ఎంత బాగుందో చూడండి. ఈ ప్రిన్స్ కట్ ముందు కూడా చూడండి ఎంత బాగా ఎంత నీట్గా వచ్చింది. మెడ కూడా లూజ్ అనేది లేదు, టైట్గా ఉందన్నమాట. ఇక వెనక కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకా చూడండి వెనక కూడా ఆమ్ హోల్ దగ్గర కొంచెం కూడా ముడత అనేది లేదు. నెక్ కూడా చూడండి షేప్ ఎంత బాగా వచ్చింది మనకి, నీట్గా వచ్చేసింది. చూడండి ఎంత చక్కగా వచ్చేసింది మనకి. ఇక్కడ కొంచెం ఇలా గుంజితే ఈ ముడతలు కూడా రావు మనకి. మీ నడుము కొంచెం లూజ్ ఉందండి ఈ బొమ్మకి, అందువల్ల అలా ఉంది. కొంచెం లూజు మనం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా చూడండి ఫిట్టింగ్ ఎంత బాగుందో. నెక్ కూడా జారడం ఏమీ లేదు. భుజం మీద చూడండి కరెక్ట్గా ఆగిపోయింది బ్లౌజ్. ఇక్కడ కొన భుజం భుజం మీద ఆగిపోయింది. ఇలా బొమ్మకే కాదండి, మనిషికి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది మనం చేసిన కటింగు ఫిట్టింగు స్టిచ్చింగ్ అనేది. ఇది రెండో క్లాస్లోనో మూడో క్లాస్లోనో అయితే చెప్పాను నేను, నాకు ఐడియా లేదు. కానీ ఫిట్టింగ్ చూడండి, ఇదే బ్లౌజ్ కదా మనం కుట్టింది. ఈ బ్లౌజ్ మీరు ఐడియా ఉంచుకుంటే చాలు. ఈ బ్లౌజ్ మీరు చూసుకొని చక్కగా మీరు కుట్టుకుంది ఎలా ఉంది, ఇలాగే వచ్చిందా రాలేదా, ప్రతి ఒక్క బ్లౌజ్ కింద నేను చెప్పిన వాటి కింద ఇప్పుడు ఈ వీడియో కింద కామెంట్ అనేది పెట్టాలి మీరు. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా ఉందో చక్కగా. ఇప్పుడు ఒకవేళ ఇదే వీడియో కొత్తగా చూసే వాళ్ళు తెలియకపోతే నేను మళ్ళీ డీటెయిల్స్ చెప్తాను చూడండి. థర్టీ డేస్ క్లాసులని మేము ఈ మంత్ మొత్తం కూడా పోయి అంటే ఈ మంత్ ఆ స్టార్టింగ్ కాడ నుంచి మేము థర్టీ డేస్ క్లాసులు అనేవి పెట్టామండి. మధ్యలో వన్ డే టూ డేసే కొంచెం బ్రేక్ అయ్యాయి, కొంచెం వేరే ఊరు వెళ్ళడం వల్ల. మొత్తం కంటిన్యూగా ఫస్ట్ డే సెకండ్ డే అని అలా థర్టీ డేస్ కూడా నేను పెట్టేశానండి, ఆపకుండా కంటిన్యూగా చేశాను. చాలామంది మంచి మంచి రెస్పాన్స్ అయ్యి మంచి మంచి కామెంట్లు పెట్టారు. ఇక కొత్తగా చూసేవాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళి కూడా చూడొచ్చు. ఇప్పుడు నేను పెట్టిందే లైవ్లో చూడాలని అయితే ఏం లేదు, వెనక కూడా వీడియోలు చాలా ఉంటాయి. మళ్ళీ పాషా టైలర్ అని మీరు సెర్చ్ చేసుకొని థర్టీ డేస్ క్లాసులు అని కొట్టగానే మీకు వచ్చేస్తాయి అన్నీ కూడా. Step by step cutting stitching అన్నీ కూడా five days five days sixty models కూడా థర్టీ డేస్ పెట్టేసి చూడొచ్చు అనమాట. ఓకేనా? ఇక ఈ మోడల్ అయితే మీరు చూశారు కదా ఎంత బాగుందో. ఇది చూడండి, ఇలా ప్రిన్స్ కట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది మనకి, ఎక్కడ కూడా తేడా అనేది లేదు. ఫిట్టింగ్ కటింగ్ మోడల్ ఎంత బాగుందో చూడండి. నెక్ కూడా చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసింది, వెనక నెక్ కూడా చాలా బాగా నీట్గా వచ్చేసింది అనమాట మనకి. ఓకేనా? ఇది కొంచెం లూజ్ ఉంది, ఈ లూజ్ని ఇలా గుంజుకుంటే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి నార్మల్ ప్రిన్స్ కట్ అండి. ముందు నేను ఉక్సులు పెట్టలేదు, ఓన్లీ కుట్లు వేశాను. చూడండి ఎంత కరెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఆ మనకి ఉక్సులు అవన్నీ పెడితే ఈ చిన్న చిన్నవి కూడా ఉండవండి, పర్ఫెక్ట్గా కిందికి ఇలా వచ్చేస్తాయి అన్నమాట. మనకేంటంటే ఉక్సులు పెట్టి వేసుకుంటేనే ఏదైనా బాగుంటుంది, లేకపోతే ఇలా సందు ఉండడం వల్ల కొంచెం లూజ్లానే వస్తాయి. ముందు వచ్చేసి ఇది ప్రిన్స్ కట్ అనమాట, ఇలా టైట్గా పెడితే బాగుంటుంది. ఓకేనా? ముందు నెక్ కూడా చూడండి ఎంత బాగుందో, మళ్ళీ వెనక కూడా చూడండి ఎంత నీట్గా ఎంత చక్కగా వచ్చిందో. ఇది యూ షేప్ టైప్లో కట్ చేశానండి, మరీ యూ షేప్ కాదు, కాకపోతే లైట్ యూ షేప్ పెట్టాను అనమాట. చూడండి వెనక కూడా ఎంత బ్రాడ్గా ఎంత కరెక్ట్గా వచ్చిందో మనకి, చాలా పర్ఫెక్ట్గా ఈజీగా వచ్చిందనమాట. ఓకేనా? ఎంత ఈజీ అంటే అంత ఈజీ. చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా మీరు ప్రతిదీ కూడా ట్రై చేయొచ్చు. మీరు ఏంటి అంటే ట్రై చేయాలి, ఏదో నాకు కుట్టడం వచ్చు, ఎలా కుట్టాలి ఎలా కుట్టాలని టెన్షన్ పడే బదులు మీరు మన ఛానల్లోకి వెళ్ళి పాషా టైలర్ ఛానల్లోకి వెళ్ళి చిన్న చిన్న డౌట్స్తో పాటు ఇలా క్లాసులు పెట్టినవి కంటిన్యూగా కొంచెం టైం తీసి నేర్చుకున్నారనుకోండి, ఎంత బాగా వస్తుందో మీకు చాలా పర్ఫెక్ట్గా. ఈ ఆమ్హోల్ కూడా చూడండి, ఇది ఇప్పుడు మనిషికి వేస్తే నెర్ర కొట్టినట్టుగా ఉంటుంది. ఇది బొమ్మ కాబట్టి ఇక్కడ హ్యాండ్ ఉండలేదు కాబట్టి మనకి పర్ఫెక్ట్గా అనిపించట్లేదు. కానీ ఇక్కడ చూడండి నెక్ ఎలా ఉందో, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. కొంతమంది కుడితే ఇలా వస్తుంది, కొంతమంది కుడితే ఇటు ఎక్కువ ఇటు తక్కువ వస్తుంది, అలా ఉంటుంది అనమాట. అలా ఏమీ లేకుండా చాలా పర్ఫెక్ట్గా కుట్టేదే మన పాషా టైలర్ ఛానల్ అండి. పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఒకటి ఇది రెండో బ్లౌజు. ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి I neck, అంటే కొంచెం నెక్ పైకి తొడిగి చాలామంది ఇలా తొడుగుతూ ఉంటారండి. వన్ డాట్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు ఇంతకుముందు చూపించినవి రెండు రకాలైతే ఇది వచ్చేసి వన్ డాట్ బ్లౌజ్. ఇది కూడా ప్రిన్స్ కట్కి ఏమాత్రం తగ్గదండి, చాలా బాగుంటుంది. నెక్ వచ్చేసి యూ షేప్లో పెట్టేశాను, కొంచెం పైకి పెట్టాను, మీరు కిందికి కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. ఓకేనా? ఇక్కడ స్ట్రక్చర్ చూడండి ఎంత బాగుందో, ఇక్కడ మడతలు పడకుండా చాలా కరెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో మనకి. ఈ ఆమ్హోల్ కూడా చూడండి ఎంత ఫిట్టింగ్ ఉందో. వెనక కూడా మనం ఏంటంటే పోట్లీ బటన్స్ అలాంటివి పెట్టుకోవచ్చు అనమాట. దీంట్లో చక్కగా మనకి మోడల్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఇంకా మనిషి వేసుకుంటే మనకి ఇంకా బాగా అర్థమవుతుందండి.
నేను బొమ్మకు వేశాను కాబట్టి ఇలా ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో, చాలా చక్కగా చాలా నీట్గా ఆమ్ హోల్ కానీ ముందు డాట్స్ కూడా చూడండి ఎంత కరెక్ట్గా వచ్చాయో. ఇటు పక్కకి లేవు, ఇటు పక్కకి లేవు, మళ్ళీ ఇది కూడా క్రాస్గా వచ్చాయి డాట్స్ చూడండి. ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ పని నేర్చుకునే వాళ్ళు ఎక్కడైనా రాణించగలుగుతారండి. ఎక్కడ షాప్ పెట్టుకున్నా కూడా ఫలానా పాషా టైలర్ ఛానల్లో నేర్చుకున్నాను అంటే చాలు, మీ దగ్గర చక్కగా గుడ్డలు పట్టిస్తారండి. ఎందుకంటే మాస్టర్ని బట్టి స్టూడెంట్ యొక్క పని అనేది ఉంటుంది. ఎవరి దగ్గర నేర్చుకున్నారని అడగగానే వాళ్ళకి సగం డౌట్స్ క్లియర్ అవుతాయి అన్నమాట. ఇక మనల్ని నమ్మడానికి మిగతా సగం డౌట్స్ మనలోనే క్రియేటివ్ ఉంటుంది. దాన్ని ఎలాగైనా మనం చేసి స్ట్రక్చర్ ఉండేటట్టుగా పర్ఫెక్ట్గా ఉండేటట్టుగా మనం చేసుకుని కుట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్ తర్వాత ఇంకో బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి కాలర్ కటింగ్ అండి, హాఫ్ కాలర్. ముందు చూడండి మనకి ఇలా రౌండ్ వస్తుంది. దీంట్లో మనం పార్ట్ షేప్ పెట్టుకోవచ్చు, వేరే మీ కటింగ్లో చెప్పాను కదా. ఇది కూడా చూడండి స్ట్రక్చర్, క్రాస్ కటింగ్ పెట్టుకోవచ్చు, స్ట్రైట్ కటింగ్ పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అని కూడా చెప్పాను. స్ట్రక్చర్ చూడండి, షేప్ బెల్ట్ దగ్గర అయినా నేను ఓన్లీ మిషన్ కుట్టు ఇది వేసానండి, చేత్తో సూది కుట్లు వేసాను. ఉక్సులు ఒక నాలుగైదు ఉక్సులు, ఆరు ఆరు ఉక్సులు దాకా పెడితే కరెక్ట్గా ఉంటుంది. ఇక చూడండి ఇక్కడ కూడా షోల్డర్ చూడండి ఎంత కరెక్ట్గా ఉందో, చూడండి ఎంత నీట్గా ఉందో. వెనక కూడా చూడండి ఎక్కడైనా కూడా కొంచెం కూడా మనకు ముడత అనేది లేదు, నిండుగా ఉంది చూడండి కింది వరకు. చూడండి ఇదంతా ఎంత బాగుందో, డాట్స్ కానీ ఎక్కడైనా ఏదైనా తేడా ఉందా? ఇది థర్టీ టూ సైజేనండి ఈ బొమ్మ, అందువలనే మీకు చూపించాలి. చాలామంది forty size thirty six size చూపించండి అన్న అంటే మళ్ళీ నేను వేసి చూపిస్తే మీకు ఆ సైజు మనుషులు వీడియోలో కనపడడానికి ఇష్టపడరు. అదే బొమ్మకు వేసి చూపిస్తే మీకు ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి నేను చూపిస్తున్నాను. కాలర్ కూడా చూడండి ఎంత సింపుల్గా హాఫ్ కాలర్ వచ్చేసిందో మనకి. మరీ ఇట్లా లేవదు, మరీ అట్లని కాలర్ లేకుండా ఉండదు, ఇలా ఆనుకొని ఉంటుందన్నమాట. చూడండి ఎంత నీట్గా ఎంత చక్కగా వచ్చిందో. ఇక ఇంతేనండి, ప్రతి పని కూడా మనం ఏంటంటే చేయాలి, ఖచ్చితంగా చేయాలి అనుకుంటే చేయగలుగుతాము. ప్రతి వీడియోలో కూడా మీకు నేను ఎంత నీట్గా చెప్పాను ఇదే పని, ఎక్కడ కూడా కొంచెం కూడా తేడా లేదు. అదే ఇది మనిషికి వేస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే మనకేంటి అంటే అడగడానికి మంచిగా ఉండదు, వాళ్ళు కూడా కనిపించడానికి కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు కాబట్టి నేను అడగలేనండి. ఇక అందుకని బొమ్మకు వేసి చూపిస్తున్నాను, మీరు అర్థం చేసుకొని ఈ స్ట్రక్చర్ ఇదంతా ఎలా ఎంత బాగుంది, ఎలా చెప్పాడు అన్నయ్య అనేది మీరు దానికి ఎస్టిమేషన్ వేసుకొని మీరు చేసుకోండి. ఇక నెక్స్ట్ రోజా గారి కాలర్ ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది చూడండి రోజా గారి కాలర్ అండి. ముందు వచ్చేసి మనకి రౌండ్ పార్ట్ షేప్ కావాలంటే పార్ట్ షేప్ కొంచెం కిందికి దించుకుంటే ఈ స్ట్రక్చర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగుంది. వెనక కాలర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగా చాలా నీట్గా వచ్చేసింది అనమాట. కాలర్ కూడా మనకి ఇగో ఇలా ఇలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉంటుందన్నమాట మనం కుట్టింది. చూశారు కదా, ఈరోజు వచ్చేసి నేను మీకు ఒక ఆరు రకాల బ్లౌజుల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ థర్టీ డేస్ క్లాసులు అండి. ఈ థర్టీ డేస్ క్లాసులలో మీరు ఏం నేర్చుకున్నారు, మీకు ఏం వచ్చింది, మీకు అన్నీ వచ్చాయా రాలేదా, మీకు కూడా ఇలాగే ఉన్నాయా, ఏదైనా తేడాలు ఉన్నాయా అనే వాటి గురించి నాకు ఇదే వీడియో కింద కామెంట్లో చేయండి. ఇదేంటంటే చిన్న ఫీడ్బ్యాక్ లాంటిది, నేను ఏమేమి కుట్టాను, మీకు ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేశాను, కొత్త వాళ్ళకు కూడా అర్థం కావాలని ఈ వీడియో తీశాను.
చాలా బాగా వచ్చేసింది. ఇది కొంచెం బ్లౌజ్ లూజ్గా ఉందండి బొమ్మకి. ఇది థర్టీ ఫోర్ సైజ్ కుట్టాను, థర్టీ టూ అన్నీ కుట్టాను, కానీ ఇది కొంచెం లూజ్ పెట్టాను. ఇది టైట్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అక్కడక్కడ ఆ లూజులు కూడా ఉండవు అనమాట. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి. అలాగే మన దగ్గర ఏంటి అంటే పేపర్ కటింగ్ ఇప్పుడు చూడండి అన్ని సైజులు ఉన్నాయి మన దగ్గర. ఇది thirty two size, thirty four size, ఇలా చాలా సైజులు కటింగ్ చేసి ఉంటాయి అన్నమాట మన దగ్గర. చూడండి ఇలా అన్ని సైజులు ఉన్నాయి. అలాగే బోట్ నెక్ ప్రిన్స్ కట్లు కూడా మన దగ్గర అన్ని సైజులు ఉంటాయి అన్నమాట. ఇలా చేసి పెట్టుకుంటాం మేము. ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా కటింగ్ అనేది ఉంటుంది. మీరు ఇప్పుడు చూసిన ఆరు మోడల్లే కాదండి, ఇరవై రకాల మోడల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అన్ని సైజులు కూడా నడుము సైజు ప్రకారం మన కటింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ అనమాట. ఇది తడవదు, చినగదు, మడతపడదు. కావాలి అనుకున్న వాళ్ళు ఈ డిస్క్రిప్షన్ కింద నేను ఒక వీడియో పెడతాను, ఈ వీడియో లింక్ ఉంటుంది. ఆ లింక్ని క్లిక్ చేయగానే మీకు పేపర్ కటింగ్ వీడియో వస్తుంది. దాంట్లో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, నెంబర్ కూడా ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ కూడా చేయొచ్చు. అలాగే యాప్ ఒకటి ఉందన్నమాట మనకి. ఇప్పుడు ఈ ఈ ఆరు రకాల మోడల్స్ ఎలా అయితే నేర్చుకున్నామో ఇరవై రకాల మోడల్స్ కావాలి అనుకునే వాళ్ళకి చాలా చక్కని అవకాశం అనమాట. బోటిక్ షాప్ పెట్టాలనుకున్నా, ఇంట్లో కుట్టాలనుకున్నా, డిజైనర్ డిజైనరింగ్గా మారాలి అనుకున్నా ఆ ఇరవై రకాల మోడల్స్ కూడా చాలా చక్కగా ఇలాగే చెప్పాను. దాంట్లో ఇంకా క్లుప్తంగా ఉంటుంది. అది ఒక ఐదు వేలు ఖర్చు అవుతుంది. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Pasha Tailor అని కొట్టగానే మన యాప్ వస్తుంది, Pasha Tailor app. దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ పే, ఫోన్పే నెంబర్ అడుగుతుంది. దాంట్లో ఒక రెండు క్లాసులు ఉంటాయి, క్లాసిక్, బేసిక్ క్లాసులు అని. అవన్నీ రెండు కూడా ఎక్కించుకోండి. ఒక నాలుగైదు వేలు మీకు కట్ అవుతుంది. అన్లిమిటెడ్ అండి, మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు టైం దొరికినప్పుడు. మీకు జీవితకాలం పరిమితం అనమాట, అది ఎప్పుడైనా ఉంటుంది. మీరు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు చూసుకొని నేర్చుకోవచ్చు ఆ ఇరవై రకాల బ్లౌజులు. మంచి అవకాశం, మీరు పోగొట్టుకోకూడదు. తెలివైన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే నా క్లాసులు ఎలా అయితే అటెండ్ అయ్యారో అలాగే మీ తెలివిని మంచిగా ఎక్కడో వెళ్ళి వేలు వేలు గుమ్మరియకుండా ఒక నాలుగైదు వేలు ఖర్చు పెట్టి యాప్ ఎక్కించుకొని చాలా చక్కగా నేర్చుకుంటారండి. ఎందుకంటే ఇంట్లో కూర్చొని పని నేర్పే నేర్చుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఒదుగు పొదుగు ఉన్న వాళ్ళే ఆ పనులు చేస్తారు. అలాగే మీరు చక్కగా నేర్చుకోవాలి, నా అంత టైలర్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. ఇక మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఈ కామెంట్ కింద అడగండి.